దీపారాధనలో శక్తివంతమైన దీపారాధన వచ్చేసి రావి ఆకు దీపారాధన అండి. ఎవరైనా సరే ఇంట్లో శుక్రవారం కానీ, గురువారం కానీ, సోమవారం కానీ లేదా మంగళవారం కానీ ఈ దీపాన్ని వెలిగించినట్లయితే విశేషంగా లక్ష్మీ కటాక్షాన్ని, శివానుగ్రహాన్ని పొందవచ్చు.
ఈ రావి
రావి చెట్టు అనేది త్రిమూర్తుల స్వరూపమైనది. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైనది. ఆయన అనుగ్రహం కోసం ఈ దీపాన్ని వెలిగించాలి. ఇంట్లో దేవుని రూమ్లో కానీ లేదు అంటే తులసి కోట దగ్గర కానీ ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఈ దీపం వెలిగించడం వల్ల మనకి ఆర్థిక సంబంధమైన ఇబ్బందులున్నా, అప్పుల బాధ ఉన్నా, మొండిగా ఉన్నా కూడా మనం ఈ దీపాన్ని వెలిగించడం వల్ల వాళ్ళు మొండితనం అనేది తగ్గిపోతుంది.
పిల్లలు మొండిగా
ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే రాగి కానీ, ఇత్తడి కానీ, వెండి కానీ ప్లేట్ తీసుకొని దానికి 5 బొట్లు పెట్టుకోవాలి.
అంటే
5 బొట్లు పెట్టుకున్న తర్వాత రావి ఆకును తీసుకొని కాడ ఉన్న సైడ్ ఏమో మన దేవుడి పటాల వైపు పెట్టాలి. ఈ కొన ఏమో మన వైపు పెట్టుకొని దానికి కూడా 3 బొట్లు అనేది.